Hi friends, welcome back to Rekharaju YouTube channel. ఈరోజు వీడియో వచ్చి మా ఏలూరులో కొత్తగా ఒక మాల్ అనేది ఓపెన్ చేశారు. అది చాలా అంటే చాలా బాగుంది. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే హైదరాబాద్ ఇంకా విజయవాడ, వైజాగ్ ఈ త్రీ ప్లేసెస్లో నేను మాల్స్ చూసాను, కానీ ఇలా సేమ్ అట్లాంటి రేంజ్లోనే ఇక్కడ మాల్ అనేది ఓపెన్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఇది మా మ్యారేజ్కి మ్యారేజ్ అయినప్పుడు స్టార్ట్ చేశారండి. అంటే ఫోర్ ఇయర్స్ పట్టింది ఇది కట్టడానికి అనుకుంటున్నాను నేను. అంటే ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తారా ఏంటా అనుకునేవాడు మేము వెళ్తున్నప్పుడల్లా. కానీ చాలా బాగుంది. లోపల కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మా మన ఏలూరులో కూడా ఒక మాల్ అనేది వచ్చేసింది కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. సో మా ఇక్కడే మనం అన్నీ షాపింగ్ చేసుకోవచ్చు. కేఎఫ్సి కూడా ఉంది. మంచిగా ఫుడ్ అన్నీ అన్నీ ఇంకా అన్నీ ఉన్నాయండి. సో మీరు కూడా వచ్చి ఒకసారి ఈ మాల్ని చూడండి. మేమైతే మూవీకి వెళ్ళాము. థియేటర్స్ అంటే ప్రజెంట్ థియేటర్స్ మాత్రమే ఓపెన్ చేశారు. బాగున్నాయి. మేము వెళ్ళింది నా సామిరంగ మూవీకి. మూవీ కూడా బాగుంది. థియేటర్ లోపల ఖాళీగా అనిపించింది కదా, మేమైతే బ్యాక్కి వెళ్ళిపోదాం అనుకున్నాము. తర్వాత చూసేసరికి మొత్తం అన్నీ ఫిల్ అయిపోయినాయి. అసలు ఒక్క సీట్ కూడా ఖాళీ లేదండి. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
సామిరంగా నసామిరంగా నసామిరంగా నసామిరంగా.